అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న వయసులోనే భర్తను కోల్పోయిన మహిళలు ఎంతో మందిని చూస్తుంటాం. ఎలాంటి స్త్రీలు చిన్న వయసులోనే విధవలుగా మారుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. క్షీరసాగరంపై శేషతల్పమీద సేదతీరుతున్న శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మి ఒక ప్రశ్న వేసింది. ఇలాంటి పాపాలు చేయడం వల్ల చిన్న వయసులోనే భద్రతా స్త్రీలు కూడా మీద వెళ్తారు. ఏ కారణం వల్ల వాళ్లు భర్తలను కోల్పోతారు? స్త్రీలు విధములుగా మారే సంకేతాలు ముందుగానే లభిస్తాయా? ఒక మహిళ విధవ అవుతుంది అని ముందుగానే తెలుసుకోడానికి ఏదైనా మార్గముందా అని శ్రీమహాలక్ష్మి అడిగిందట. అప్పుడు శ్రీమన్నారాయణుడు, కొంతమంది స్త్రీలు జాతకంలో తొందరగా విధవలుగా మారాలి అని రాసి ఉంటుంది. ఎంత పవిత్రంగా స్త్రీలు అయినప్పటికీ కూడా వాళ్ల భార్యలు విధవలుగా మారాలి అని రాసిపెట్టి ఉంది. వాళ్లు చేసిన పాపాల వల్ల వాళ్లు చిన్న వయసులోనే భర్తను కోల్పోతారు. అంతేకాకుండా స్త్రీ యొక్క చూసి కూడా వాళ్లు ఏ వయసులో విధవలుగా మారతారో చెప్పవచ్చు. పియానో నీకు చెప్పబోయే ముందు ఒక కథ చెబుతారు. ఆ కథను నీకు కలిగిన సందేహంని కూడా తీరిపోతాయని శ్రీ మహాలక్ష్మితో చెబుతాడు శ్రీమన్నారాయణుడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అత్యంత గొప్ప కథను వినిపించారు. మానవ కళ్యాణం కోసం కూడా ఆయన ఎన్నో ఉపదేశాలు ఇచ్చారు. ఈ కథను ఖచ్చితంగా పూర్తిగా వినాలి. మధ్యదేశంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక కొడుకు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. ఆ ముగ్గురు కూతుళ్లకు కూడా గొప్పింటి సంబంధాలు తెచ్చిపెట్టాడు. అయితే ఈ ముగ్గురు కూతుళ్లలో ఒకరు కూతురి తలరాత మాత్రం పాపం దరిద్రంగా ఉంది. ఆమె చిన్న వయస్సులోనే భర్తను కోల్పోవాల్సి వచ్చింది. ఆ విధవరాలి పేరు సుకన్య. ఆమె గొప్ప అందగత్తె, పైగా గుణవంతురాలు అయినప్పటికీ కూడా ఆమె విధవరాలుగా మారిపోయింది. సుకన్య వాళ్ల భర్త పెళ్లి సమయంలో కేవలం సుకన్య అందాన్ని, ఆమె ఆస్తిపాస్తులను మాత్రమే చూసి పెళ్లి చేసుకున్నాడు. అందుమూలంగా అతను తన ప్రాణాలను కోల్పోవాల్సి వచ్చింది. చిన్నప్పటినుండే సుకన్యలో విధవగా మారే లక్షణాలు కనిపిస్తున్నాయి. కాని ఎవరు కూడా వాటిని పెద్దగా పట్టించుకోలేదు. గత జన్మలో చేసిన పాపాల కారణంగా ఈ జన్మలో ఆమె విధవరాలుగా మారిపోవాల్సి వచ్చింది. సుకన్య పూర్వ జన్మ వృత్తాంతాన్ని శ్రీమన్నారాయణ మహాలక్ష్మికి వివరించి చెప్పారు. గత జన్మలో సుకన్య బ్రాహ్మణుడి ఇంటి జన్మించింది. ఆ జన్మలో ఆమె పేరు కళావతి. ఆమె పుట్టిన తర్వాత బ్రాహ్మణుడికి ఎంతో అదృష్టం కలిసొచ్చింది. అతని ఇల్లు సిరిసంపదలతో నిండిపోయింది. దాంతో ఆ బ్రాహ్మణుడికి గర్వం పెరిగిపోయింది. తన ఏకైక కుమార్తె కళావతి ఆ బ్రాహ్మణుడు ఎంతో ప్రేమతో ఉండేవాడని కళావతి ఎంతో అందంగా ఉండేది.
అయితే చిన్నప్పటి నుండి ఆమెను గారాబంగా పెంచడం వల్ల ఆమె కూడా తప్పు దారి పట్టింది. ఆమె కోరిన ప్రతి కోరికను ఆ బ్రాహ్మణుడు తీర్చేవాడు. ఆమెకు ఈ ఒక్క విషయంలో కూడా లోటు లేకుండా కంటికి రెప్పలా చూసుకునేవాడు. తాను అందంగా ఉంటానని కూడా కళావతికి చాలా గర్వంగా ఉండేది. ఇక కళావతి పెళ్లిడుకొచ్చినప్పుడు ఆమెకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. అయితే కళావతిని అత్తింటికి పంపించడం ఇష్టంలేని ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. పెళ్లి కొడుకు ఖచ్చితంగా ఇల్లరికపు అల్లుడిగా రావాల్సి ఉంటుంది అని అతను చెప్పాడు. తన బంధువులందరికీ కూడా ఆ బ్రాహ్మణుడు ఈ విషయం చెప్పి సరైన అల్లుడికోసం సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు. ఎంతోమంది విద్వాంసులు, పండితులు కళావతిని చూడగానే ఆమె ఇంటికి వచ్చేవారు. కాని కళావతికి ఎవరూ నచ్చలేదు. వచ్చిన వారందరినీ అవమానించి ఆమె తరిమికొట్టేది. ఒకరోజు చాలా అందంగా ఉన్న ఒక బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ కళావతి ఇంటికి వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయింది కళావతి. పెళ్లంటూ చేసుకుంటే ఆ భిక్షగాడిని చేసుకుంటాను అని కళావతి మొండి పట్టుదల పట్టింది. తన ముద్దుల కూతురు అడగడంతో బ్రాహ్మణుడు కూడా ఆ భిక్షగాడినికి ఇచ్చి ఆమెతో పెళ్లి చేస్తాడు. తన మనస్కి నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు కళావతి చాలా సంతోషించింది. మొదట కొన్ని రోజులపాటు అతనితో ఎంతో ప్రేమగా ఉండేది. అతనికి సేవలు చేస్తూ గడిపింది. కాని మెల్లమెల్లగా రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె అసలు స్వరూపం బయటపడింది. ఆమె తన భర్తతో ఎంతో గౌరవంగా మాట్లాడేది. అతన్ని తన పనివాడిగా చూస్తూ అతని పేరు పెట్టి పిలిచేది. అతనికి సేవలు చేయడం మానేసి అతనితోనే సేవలు చేయించుకుని భర్తకు చెప్పకుండానే బయటకు వెళ్లిపోయింది. భర్త చెప్పే ఒక్క మాట కూడా పట్టించుకునేది కాదు. భర్త కంటే ముందే భోజనం చేసేది. భర్తను ఒక్కసారి కూడా పట్టించుకునేది కాదు. అతని మాటలు అంటే ఆమెకు లెక్కేలేదు. ఇదంతా చూసి ఆమె భర్త ఎంతో బాధపడేవాడు. ఆమెకు ఎన్నోసార్లు నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. కళావతి వాళ్ల అమ్మ కూడా స్త్రీ ఎలా ఉండాలో ఆమెకు చెబుతుండేదిగాని కళావతి ఎప్పుడూ పట్టించుకోలేదు. ఆ మాటలు పెడచెవిన పెట్టింది. ఎన్నోసార్లు కావాలనే ఆమె తన భర్తను అవమానిస్తూ ఉండేది. రాత్రి పగలు ఏదో ఒక వంకతో భర్తను తిడుతూ వేధిస్తూ అతనితో అవమానకరంగా మాట్లాడుతూ అతన్ని అవమానిస్తూ ఉండేది. ఇదంతా చూసి విసిగిపోయిన కళావతి భర్త ఆమెను వదిలిపెట్టి వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నాడు. అతను అడవిబాట పట్టి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. పాపాత్మురాలైన భార్యతో కలిసి ఉండటం వల్ల ఆ పాపంలో భర్తలు కూడా భాగస్వాములు అవుతారు అని శాస్త్రాలలో చెప్పబడింది. అందుకనే కళావతి భర్త ఆమెను వదిలిపెట్టి తపస్సు చేసుకోవడానికి వెళ్లిపోయాడు. భర్త వదిలేసినా సరే కళావతి అతన్ని వెతికించే పనిచేయకుండా తన సుఖని తాను చూసుకునే కళావతి వాళ్ల అమ్మ ఎన్నోసార్లు ఆమెకు తన భర్తను బతిమిలాడి వెనక్కి రప్పించుకోమని నచ్చజెప్పింది. కాని అటువంటి బిచ్చగాడిని పెళ్లి చేసుకుని అతనికి ఎంతో ఉపకారం చేశానని, తనను విడిచిపెట్టిన భర్తను ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదు అని కళావతి మొండిగా చెప్పింది. తాను ఎంతో అందంగా ఉంది కాబట్టి తనను ఎవరైనా సరే కళ్లకు అద్దుకుని పెళ్లి చేసుకుంటారు అని ఆమె పొగరుగా మాట్లాడింది. ఆ మాటలు విన్న కళావతి వాళ్ల అమ్మ తన కూతురికి నచ్చచెప్పటం వృధా అని భావించింది. ఒకవైపు కళావతి భర్త తపస్సులో లీనమైతే మరోవైపు కళావతి వాళ్ల నాన్నకు కష్టకాలం మొదలైంది. అతను ఒక రాజకోటలో దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. దాంతో రాజు అతన్ని కారాగారంలో బంధించటమే కాకుండా అతని యావదాస్తిని కూడా స్వాధీనం చేసుకున్న డబ్బులు అన్నిపోవడంతో కళావతి ఇప్పుడు తన తల్లితో కలిసి ఇళ్లలో పాచి పని చేసుకుని బతకడం మొదలుపెట్టింది. ఇంట్లో డబ్బులు సంపాదించి పెట్టే మగవాడు లేక తన ప్రాణానికి మానానికి కూడా రక్షణ లేదు. దాంతో కళావతి భర్తను వెతుక్కుంటూ అడవిబాట పట్టింది. తపస్సులో లీనమైన భర్త ఆమెకు ఎక్కడా కనిపించలేదు. అలా అలసిపోయిన కళావతి ఒక చెట్టు నీడలో కూర్చోగానే ఆమెమీద ఒక పులి దాడి చేసింది. అక్కడికక్కడే ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత కళావతిని యమదూతలు నరకానికి లాక్కుంటూ వెళ్లిపోయారు. ఆమె ఎంతో పాపంచేసి ఉండటం వల్ల ఆమె నరకంలో ఎన్నో ఏళ్లపాటు శిక్షను అనుభవించింది. ఆ తర్వాత ఆమెకు మరోసారి మానవజన్మ లభించింది. గత జన్మలో చేసిన పాపాల వల్ల ఆమె శరీరమీద ఆ లక్షణాలు కూడా కనిపించడం మొదలుపెట్టాడు శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో ఏం చెబుతున్నారంటే, దేవి స్త్రీ అవయవాలపై నేను ఇప్పుడు చెప్పబోయే గుర్తులు ఉంటాయో అటువంటి స్త్రీ తొందరగా విధవగా మారిపోతుంది. ఆమెకు చిన్న వయస్సులోనే వైద్యం ప్రాప్తిస్తుంది. ఏ స్త్రీకైతే పాదాలకు చెమటలు పట్టవు, ఆమె పాదాలు కోమలంగా ఉంటాయో అటువంటి స్త్రీలు ఎంతో అదృష్టవంతులు. ఏ స్త్రీ కాలి వేళ్లు లావుగా మందంగా ఉంటాయో అటువంటి స్త్రీ పతివ్రతగా ఉంటుంది. ఏ స్త్రీకైతే పాదాలమీద నాడులు ఉంటాయో ఆమె వేశ్య అవుతుంది. ఎవరి వేలు చిన్నవిగా ఉంటాయో అటువంటి వాళ్లు దురదృష్టవంతులు. ఒకవేళ మెడలు ఫ్లాట్గా ఉన్నట్లయితే అటువంటి స్త్రీలకు పిల్లలు పుట్టే యోగముండదు. ఏ స్త్రీకైతే పాదాలకున్నవేలు బొటనవేలు కంటే పెద్దదిగా ఉంటుందో ఆమె ఎంతోమంది మగవాళ్లతో సంబంధం పెట్టుకుంటుంది. ఎవరికైతే వేలు దగ్గరగా ఉంటాయో, గొల్లపడుచుగా వేళ్లు సన్నగా పొట్టిగా ఉంటాయో అటువంటి స్త్రీలు అత్తారింట్లో అదృష్టాన్ని అనుభవిస్తారు. వాళ్లు ఐశ్వర్యవంతులుగా ఉంటారు. స్త్రీకి పొడవాటి వేళ్లు ఉంటాయో, వేలు ముందువైపు గుండ్రంగా ఉంటాయో, గోరువంకటింకరగా ఉన్నట్లయితే అటువంటి స్త్రీలకు తొందరగా వైకల్యం ప్రాప్తిస్తుంది. ఒకవేళ స్త్రీ పాదాలు పొడవుగా ఉంటే చనిపోయిన తర్వాత కూడా దుఃఖం ప్రాప్తిస్తుంది. అన్నింటికంటే ముఖ్యంగా ఏ మహిళైతే అనామిక వేలు అంటే చిటికెన వేలు పక్కన ఉన్న వేలు చిన్నదిగా ఉంటుందో అటువంటి స్త్రీ వల్ల ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏ స్త్రీకైతే మధ్యలో ఉన్న వేలు పొడవుగా ఉంటుందో అటువంటి స్త్రీ వివాహ యోగ్యం కాదు. ఏ మహిళలైతే నడిచేటప్పుడు చప్పుడు చేసుకుంటూ గాడిష్కుంటూ నడుస్తూ ఉంటుందో అటువంటి మహిళ తొందరగా విధవరాలు అవుతుంది. ఇటువంటి లక్షణాలని చెప్పిన తర్వాత శ్రీమహావిష్ణువు పూర్వజన్మ పాపాల వల్ల కూడా ఈ క్రమంలో వైద్యం ప్రాప్తిస్తుంది అని మహాలక్ష్మి చెప్పారు. ఏ మహిళ అయితే తన భర్తను అవమానిస్తూ అతని పేరు పెట్టి పిలుస్తుందో, భర్త భోజనం చేయకముందే ఏ భార్య అయితే భోజనం చేస్తుందో అటువంటి భార్య తొందరగా భర్తను కోల్పోతుంది. పతివ్రతా స్త్రీలు ఎప్పటికీ కూడా ఇటువంటి తప్పులు చేయరు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.